لے لے چلو بتا نا ہاں چلو میری گاڑی روئے

పోలీసులు బలవంతంగా అరెస్ట్ చేసి తీసుకుపోతున్నారు తాండూరులో ఉన్న టిఆర్ఎస్ బిఆర్ఎస్ కార్యకర్తలకు ప్రజాపాలన అంటే ప్రజాస్వామ్యమే లేదు ఒక ఎమ్మెల్యే ఇంటిపై ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ ప్రభుత్వ గుండాలు మా ఎమ్మెల్యేపై దాడికి వస్తే ఈ పోలీసులు వాళ్ళపై చర్య తీసుకుంటలేరు కానీ నిరసన తెలిపే బీఆర్ఎస్ కార్యకర్తలను అరెస్ట్ చేయడం విలువలకు సమావేశం ఇది ఈ మనం ఏ రాష్ట్రంలో ఉన్నాం మన భారతదేశంలో ఉన్న ఆ ప్రజాస్వామ్యం ఉన్నదా ప్రజాస్వామ్యం మీద బతికి ఉందా అనేది ప్రశ్నార్థకంగా మారిపోయిందని చెప్పేసి సందర్భంగా చెప్పుకుంటూ ఖచ్చితంగా ఇకపై కాంగ్రెస్ వాళ్ళు మా ఎమ్మెల్యేలపై దాడి చేసే ప్రయత్నం చేస్తే మాత్రం దాడులకు ప్రతి దాడులకు కూడా సిద్ధంగా ఉంటాం ఆంధ్ర గుండాలకు తీసుకొని వచ్చి అల్కపుడి గాంధీ ఆంధ్ర గుండాల తీసుకొచ్చి తెలంగాణ బిడ్డలపై దౌర్జన్యం ఏదైతే తెలుస్తుండూ అర్కప్పుడి గాంధీ నీకు సిగ్గు శరం లచ్చాయమని ఉంటే టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినావు టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినావు కాబట్టి రాజీనామా చేసి నీకు దమ్ము ధైర్యం ఉంటే మళ్ళా కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడి గెలవాలి తప్ప మా పార్టీ నుంచి గెలిచి వేరే పార్టీలకు పోయి మరి మా ఎమ్మెల్యేలపై ఇట్లా ఈ విధంగా దాడి చేయడం వేళ వరకు సమాజం ఖచ్చితంగా రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో తాండూరులో కూడా అన్ని రకాలుగా ఈ యొక్క కాంగ్రెస్ గుండాలను అడ్డుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఎప్పుడు చూస్తున్నారు జై తెలంగాణ